ఓం శ్రీ పరమాత్మనే నమః. గోవిందాయ హరియే నమః. పదిహేడవ సర్గము, అరణ్యకాండము. నదీ జలములలో స్నానాధికములను ముగించుకుని పిమ్మట సీతారామలక్ష్మణులు ఆ నదీ తీరము నుండి తమ ఆశ్రమమునకు బయలుదేరిరి. ఆశ్రమమునకు చేరిన పిదప రామలక్ష్మణులు పూర్వాహ్ల సమయమున ఆచరింపవలసిన బ్రహ్మయజ్ఞాది నిత్య కార్యక్రమములను పూర్తి చేసుకొనిరి. అనంతరం వారు పర్ణశాలలో ప్రవేశించిరి. రామలక్ష్మణులు నిత్యము మహర్షుల పూజలను అందుకొనుచు హాయిగా నివసించుచుండిరి. వివిధ పురాణేతిహాసాది కథా ప్రసంగములతో కాలము గడుపసాగిరి. పర్ణశాలయందు సీతాదేవితో కూడి సుఖాసీనుడయ్యున్న మహాబాహువగు శ్రీరాముడు చైత్రమాసమునందు చిత్తానక్షత్రయుక్త పూర్ణిమ నాటి చంద్రుని వలె భాసిల్లుచుండెను. ఈ విధంగా వాళ్ళు పర్ణశాలలో నివసిస్తూ ఉండిరి. శ్రీరాముడు ఇట్లు సుఖాసీనుడై పురాణ కథా ప్రసంగములలో మునిగి ఉండగా విధివశమున ఒకనొక రాక్షసి ఆయన కడకు వచ్చెను. ఆ పంచవటి యందు ఎంతో హాయిగా నివసిస్తూ ఉన్నారంట. ఒకరోజు ఒక రాక్షసి తన కడకు వచ్చెను. అచటికి వచ్చిన రాక్షసి పేరు శూర్పణఖ. ఆమె రాక్షస రాజైన దశకంఠునకు రావణునకు చెల్లెలు. ఆమె దేవేంద్రుని వలె విరాజిల్లుచున్న శ్రీరామచంద్ర ప్రభువును పరికించి చూసెను. శ్రీరాముడు విశాలమైన వక్షస్థలము గల గొప్ప భుజబలము గలవాడు, తామర రేకుల వంటి కన్నులు గలవాడు, ఆజానుబాహుడు. ఆయన ముఖ వికాసము నిరుపమానమైనది. అతడు చూడముచ్చట గొల్పువాడు, గజము వలె గంభీర గమనుడు, జటాజూటములను ధరించియున్నవాడు, మిగుల సుకుమారుడు, మహాబలశాలి, మహారాజ లక్ష్మణులతో మహారాజ లక్షణాలతో విలసిల్లుచున్నవాడు, నల్ల కలువల వలె శ్యామవర్ణ శోభితుడు, మన్మధుని వలె సౌందర్య నిధి. దేవేంద్ర వైభవంతో విరాజిల్లుచున్న శ్రీరాముని జూచి ఆ రాక్షసి కామపరవశమయ్యను. శ్రీరాముని ముఖము సుందరమైనది, శూర్పణఖ ముఖమేమో వికృతమైనది. ఈయన నడుము సన్నది సన్ననిది, ఆమె నడుము లావైనది. ఈయన విశాల నేత్రుడు, ఆమె విరూపాక్షి. ఈయన కురులు నీలకాంతులతో నిగనిగలాడుచున్నవి, ఆమెది రాగిజుట్టు. ఈయన రూపము ప్రసన్నమైనది, ఆమె ఆకృతి వెకటుగొల్పునది. ఈయన స్వరము మధురమైనది, ఆమెది గాడిద గొంతు. ఈయన నవయువకుడు, ఆమె కడు ముసలిది.
ఈయన సరళముగా మాట్లాడును, ఆమె పలుకులు వక్రములు. ఈయనది న్యాయమార్గము, ఆమెది పెడదారి. ఈయన దర్శనము సంతోషము కలిగించును, ఆమె దర్శనము రోత పుట్టించును. ఇది ఇట్లుండగా శూర్పణఖ కామ వికారములకు లోనై మంచి చెడ్డలను మరిచి ఆయనను శ్రీరామచంద్రుని ఇట్లు ప్రశ్నించెను. ఓ సుందర, నీవు జటాధారివై తాపస వేషమున ఉన్నావు, కానీ భార్యాసహితుడివై ధనుర్బాణములను కూడా ధరించియుంటివి. రాక్షసులకు నివాస భూమి అయిన ఈ అరణ్యమునకు ఎందులకు వచ్చితివి? ఇంతకును నీవు ఇచ్చటికి వచ్చిన పని ఏమి? వివరముగా తెలుపుము. రాక్షసి అయిన శూర్పణఖ ఇట్లు అడుగుగా శత్రు సంహార సమర్థుడైన రాముడు ఎట్టి దాపరికము లేకుండా ఆమెతో ఇట్లనెను. శ్రీరాముడు సర్వదా సత్యవచనుడు, ఎన్నడును ఆయన అసత్యము పలికి ఎరుగడు. అందున ఆయన పవిత్రమైన ఆశ్రమ జీవనము వనవాసమును కొనసాగించుచున్నప్పుడు స్త్రీల సమక్షమున ఆయన సత్యవ్రతమును గూర్చి ఇక చెప్పవలసినది ఏమి ఉన్నది? దశరథుడు అను ఒక మహారాజు గలడు. అతడు ఇంద్రుని వలె పరాక్రమశాలి. ఆయన పెద్ద కుమారుడిని నేను. అందరూ నన్ను శ్రీరాముడు అని అందురు. నా పేరు శ్రీరాముడు. ఇతడు నా చిన్న తమ్ముడు, పేరు లక్ష్మణుడు. నిష్ఠతో నియమములతో నన్ను అనుసరించి ఉండువాడు. ఈమె నా భార్య, విదేహ మహారాజు జనక మహారాజు యొక్క కూతురు. ఈమె పేరు సీత. మా తండ్రి గారైన దశరథ మహారాజు యొక్క కైకేయి మాత యొక్క ఆదేశానుసారము తపోరూప ధర్మమును నడుపుటకై వనవాసము చేయుటకై మేము ఇటకు ఇచ్చటికి ఏతించితిమి. ఓ వనిత, ఇంతకు నీవు ఎవరు? ఎవరికి చెందిన దానవు? తండ్రి ఎవరు? నీ భర్త ఎవరు? నిన్ను గూర్చి వివరముగా తెలుపుము అని శ్రీరామచంద్రుడు పలికెను. చూచుటకు నీ రూపం వికృతముగా ఉన్నది. దీనిని బట్టి నీవు ఒక రాక్షస స్త్రీవని భావింతును. ఇక్కడికి నీవు ఎందులకు వచ్చినట్లు పూర్తిగా విశదపరచము. శ్రీరాముడు పలికిన వచనములను వినిన పిమ్మట కామ అతురి అయిన ఆ శూర్పణఖ ఇట్లు నుడివెను. ఓ రామా, వినుము. నా విషయములను నీకు యథార్థముగా తెలిపెదను. నా పేరు శూర్పణఖ. నేను కామరూపిణి అయిన రాక్షసిని. అందరికీ భయమును గొల్పుచు నేను ఈ అరణ్యమున స్వేచ్ఛగా సంచరించుచుందును. రాక్షస ప్రభువైన రావణుడు నా సోదరుడు. అతడు విశ్రవసుని కుమారుడు, మహావీరుడు, మిగుల బలశాలి. ఈ విషయమును నీవు వినియే ఉండవచ్చును. ఎల్లప్పుడూ నిద్రించే స్వభావం గల కుంభకర్ణుడు నా సోదరుడే. అతడు మిక్కిలి బలము గలవాడు. ధర్మాత్ముడైన విభీషణుడు కూడా నా సోదరుడే. కానీ ఆయనలో మాత్రము రాక్షస లక్షణములు లేవు.
రణరంగమున తిరుగులేని వీరులైన ఖరదూషణులను నా సోదరులే. వారినందరినీ వీడి నేను స్వేచ్ఛగా తిరుగుచుందును. అద్భుతమైన నీ రూపమును దర్శించినప్పటి నుండి నేను కామ పరవశమైతిని. పురుష శ్రేష్ఠుడివైన నిన్ను భర్తగా పొందగోరి నీ కడకు వచ్చి తిని. నేను మిక్కిలి మహిమలు శక్తి సామర్థ్యములు గలదానను. నా బలము తిరుగులేనిది. స్వయముగా అంతటను సంచరించగలను. నాకు భర్తవై చిరకాలము నాతో సుఖముగా జీవింపుము. నేనుండగా ఇంకా సీతతో పని ఏమి? ఇక నీకు సీతతో పని లేదు. ఈమె అవయములు ఎగుడు దిగుడుగా ఉన్నవి. ఈమె రూపము వికారముగా ఉన్నది. ఈమె నీకు తగిన భార్య కాదు. నా అందమును చూడుము. నేను మాత్రమే నీకు భార్యగా తగుదును. కనుక నన్ను చేపట్టుము అని శూర్పణఖ అనెను. ఈ సీత భయంకరమైన వికృత రూపము కలిగి ఉన్నది. ఈమె నడుము వంగి ఉన్నది. చెడు స్వభావము గలది. ఈ మనుష్యకాంతను నీ తమ్ముని ఈ మనుష్యకాంతను నీ తమ్ముని నేను భక్షించెదను. మనకు అడ్డు తొలుగును. ఓ అందగాడ, అటు పిమ్మట మనము ఇద్దరము కలిసి పర్వత శిఖర ప్రదేశముల యందును వేదములగు వనములలోనూ హాయిగా విహరింపవచ్చును. మత్తిల్లిన చూపుగల ఆ రాక్షసి యొక్క పలుకులను విని మాట నేర్పరి అయిన శ్రీరాముడు ఎగతాళిగా నవ్వుచు ఆమెతో ఇట్లు పలుకదొడంగెను. శూర్పణఖ తన గురించి నేను అందమైన దాన్ని, సీత అందగత్తి కాదు అని చెప్పి నన్ను వరించుము అని చెప్పి శ్రీరామునితో అనెను. అప్పుడు శ్రీరామచంద్రుడు ఏమంటాడు మనము రేపు పద్దెనిమిదవ సర్గంలో విందాం. ఇత్యార్ష శ్రీమద్ రామాయణ వాల్మీకియే ఆదికావ్యే అరణ్యకాండే సప్తదశ సర్గ. వాల్మీకి మహర్షి విరచితమైన ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణమునందలి అరణ్యకాండమునందు ఇది పదిహేడవ సర్గము. అందరూ శ్రీరామ్ శ్రీమద్ రామాయణ మహాగాథను వింటూ ఆనందాన్ని భక్తిని పొందుతూ ఆ శ్రీరామచంద్రమూర్తి యొక్క ఆశీస్సులను పొందాలని భగవంతుని కోరుకుంటూ ధన్యవాద్. Thanks. ఓం. జై శ్రీరామ్.